ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ వచ్చే లోపల ఇవి తప్పకుండా తెలుసుకోండి. ఎందుకు అంటే ఈ సంక్రాంతి కీడుతో వస్తుంది. మన హిందువులకి అతి ముఖ్యమైన పండుగల్లో భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ. ఈ ఇంటికి ఉన్న దరిద్రం వదిలించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఈ సంక్రాంతి పండుగ వచ్చే లోపల ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరం వచ్చే సంక్రాంతి అంటే రేపు వచ్చే సంక్రాంతి కీడుతో వస్తుందా అని చాలామందికి సందేహం ఉంది. సంక్రాంతి పండుగ వచ్చే లోపల ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, సంక్రాంతి పండుగ తేదీలు, పండుగ రోజుల్లో పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమైంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన బుధవారం నాడు భోగి పండుగ, జనవరి పదిహేనవ తేదీ మకర సంక్రాంతి, అలాగే జనవరి పదహారవ తేదీ కనుమ పండుగ, జనవరి పదిహేడవ తేదీ ముక్కనుమ వచ్చాయి. అయితే మన పూర్వీకులు చాలామంది సంక్రాంతి పండుగను అని అంటారు. కానీ ఈ సంవత్సరం వచ్చిన సంక్రాంతి పండుగ కీడుతో రాలేదు. అయితే ఈ సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. లేదంటే మీ ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చే లోపల మీ ఇల్లంతా కూడా ముందుగానే శుభ్రం చేసుకోండి. ఇంట్లో బూజు లేకుండా ఇంటిని శుభ్రం చేసుకోండి. అయితే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పొరపాటును కూడా ఇంటిని దులపకండి. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా బుధవారం, శనివారం మరియు ఆదివారం ఈ మూడు రోజుల్లో ఇల్లు శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇక సంక్రాంతి పండుగ వచ్చే లోపల ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళల్లో శుద్ధి చేసుకోండి. అలాగే విరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, పగిలిపోయిన అద్దాలు ఇలాంటివన్నీ కూడా భోగి మంటల్లో వెయ్యండి. జనవరి పద్నాలుగో తేదీ భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున వేడి నీళ్ళతోనే తలస్నానం చెయ్యాలి. అలాగే భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రేగిపళ్ళు వేసుకొని తలస్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆయుష్ అనేది పెరుగుతుందని నమ్మకం. భోగి పండుగ రోజున చాలామంది ఆడవారు ఇంటి భోగి కుండలను ముగ్గుగా వేసుకుంటారు. కానీ భోగి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకోవాలి. భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా భోగి మంటలు వేసుకోవాలి. ఎందుకంటే మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందు భోగి మంటలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని, మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం అన్నమాట. కాబట్టి ఈ భోగి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ తీసేసి భోగి మంటల్లో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంటి ముందు భోగి మంటలు వేసిన తర్వాత అక్కడే ఉండి కొంచెం బూడిద భస్మాన్ని తీసుకొని మీ నుదుటిన పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా నువ్వులు బెల్లం తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లం తింటే మంచి ఆరోగ్యం లభిస్తుందట. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేయండి. ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం పడుతుంది. అలాగే ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలను పెట్టాలి. ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. అయితే గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలు పెట్టుకోండి. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పొయ్యాలి. పన్నెండు సంవత్సరాల లోపల గల చిన్నపిల్లలకు భోగి పళ్ళు పొయ్యాలి. ఈ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే అనారోగ్య సమస్యలు, నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగి పళ్ళను పోస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయట. ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తర్వాత రోజున సంక్రాంతి పండుగ వస్తుంది. జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగ వస్తుంది. మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందరే ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేయాలి. ఈ రోజున అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని తీసుకోవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీడు కూడా కలిగిస్తుంది. అలాగే ఈ సంక్రాంతి నాడు నిలువ ఉన్న ఆహారాన్ని తినకూడదు. సంక్రాంతి పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్య భగవానుడికి నీటితో మార్గం సమర్పించాలి. నమస్కారం చేసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైన ధనలాభం కలిసి వచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగిచ్చి కొత్త బియ్యంతో పొంగలు చేసి దేవునికి నైవేద్యం సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి.
ఈ సంక్రాంతి పండుగ నాడు మీ ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా కొత్త బట్టలు ధరించాలి. తద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేసుకోండి. విశేషంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకం చేయాలి. సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అయితే ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటును కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ఈ ఏడాదంతా కూడా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగు దానం చెయ్యండి. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ పండుగ నాడు పొరపాటును కూడా కొత్త ఇల్లు మారకూడదు. అలాగే ఈ రోజున ఎవరికీ కూడా అప్పు అనేది ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంటి ధనలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఆదిత్య హృదయం చదవండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున గంగిరెద్దులకు ఆహారం పెడితే నందీశ్వరుని ఆశీర్వాదం కలుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు చనిపోయిన మీ పూర్వీకులకు తర్పణం వదిలితే మీ పూర్వీకులకు ఆత్మకు శాంతి కలుగుతుంది. పితృదోషాలన్నీ కూడా తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక సంక్రాంతి పండుగ తర్వాత జనవరి పదహారవ తేదీన కనుమ పండుగ వచ్చింది. దీన్ని పశువుల పండుగని అంటారు. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా గోమాతను పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆశీర్వాదం కలుగుతుంది. ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ కూడా రథం ముగ్గు వెయ్యాలి. అలాగే ఈ కనుమ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మినపగారెలు తినాలి. మరీ ముఖ్యంగా కనుమ పండుగ నాడు ప్రయాణాలు అస్సలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ కనుమ రోజున చనిపోయిన మీ పూర్వీకులకు తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ పెద్దలకు సమర్పించండి. కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి ఆహారం పెట్టండి. మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బొమ్మను కొలువును కూడా నిర్వహిస్తే చాలా మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగ వచ్చే లోపల ఇవి తప్పకుండా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఈ సంక్రాంతి కీడుతో రావడం లేదు, ప్రతి ఒక్కరు కూడా అలా చెప్తూ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
Thank you for watching my video. ఓం నమ శివాయ.